కోడికత్తి కేసు నిందితుడు శ్రీనివాస్కు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గురువారం నాడు బెయిల్ మంజూరు చేసింది. కోడికత్తి కేసు నిందితుడు శ్రీనివాసరావుకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు షరతులతో బెయిల్ మంజూరు చేసింది. కోడికత్తి కేసులో బెయిల్ మంజూరు చేయాలని శ్రీనివాస్ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్పై విచారణ జరిపింది హైకోర్టు. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత తీర్పును ఈ ఏడాది ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగో తేదీన రిజర్వ్ చేసింది. అయితే ఇవాళ ఈ పిటిషన్పై మళ్లీ ఏపీ హైకోర్టు తీర్పును వెల్లడించారు. కేసు విషయమై మీడియాతో మాట్లాడకూడదని కోర్టు షరతులు విధించారు. వారానికి ఒకరోజు ట్రయల్ కోర్టుకు హాజరు కావాలని కోర్టు ఆదేశించారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున విశాఖపట్నం విమానాశ్రయంలోని వీఐపీ లాంజ్లో అప్పటి విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై శ్రీనివాసరావు కోడికత్తితో దాడికి దిగినట్టుగా ఆరోపణలు వచ్చాయి. ఈ విషయమై ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీనివాసరావుపై కేసు నమోదైంది. ఈ కేసులో శ్రీనివాసరావుని పోలీసులు అరెస్ట్ చేశారు. తొలుత విశాఖపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఆ కేసుని ఎన్ఐఏకి అప్పగించారు. సో రెండు వేల పంతొమ్మిదిలో శ్రీనివాసరావుకి బెయిల్ వచ్చింది. శ్రీనివాసరావుకి బెయిల్పై హైకోర్టులో అయితే ఎన్ఐఏ అధికారులు సవాల్ చేశారు. దీంతో హైకోర్టు శ్రీనివాసరావుకు బెయిల్ రాలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీనివాసరావు జైల్లోనే ఉన్నారు. ట్రయల్ కోర్టులో విచారణ జరిగిన సమయంలో అసిస్టెంట్ కమాండెంట్ దినేష్ స్టేట్మెంట్ని తీసుకున్నారు. ఈ కేసులో రెండో సాక్షిగా ఉన్నటువంటి బాధితుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ తీసుకోవాల్సి ఉంది. అయితే కోర్టుకి హాజరు కాలేనటువంటి అడ్వకేట్ కమిషన్ కమిషన్ ఏర్పాటు చేసి మరి స్టేట్మెంట్ తీసుకోవాలని కోర్టులో మరి వీటికి సంబంధించిన విషయాన్ని దాఖలు చేశారు. మరోవైపు ఈ కేసులో లోతైన దర్యాప్తు చేయాలని జగన్ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక మరోవైపు కూడా తనకి బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో శ్రీనివాస్ తరపు న్యాయవాదులు దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన తర్వాత శ్రీనివాసరావుకి షరతులతో కూడిన బెయిల్ని మంజూరు చేయడం జరిగింది. ఒకటా రెండా ఐదేళ్లు అవుతుంది ఆ కోడికత్తి డ్రామా ఎందుకు మొదలైందో, దీన్ని ఎంతవరకు పెంచారో ఎంతవరకు తుంచాలో కూడా తెలియటం లేదు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏవైనా కోడికత్తి కేసు నిందితుడు శ్రీనివాస్ ఇప్పటికైనా బయటకు వచ్చినందుకు సంతోషమేగా.